నమస్తే అండి. ఈ వీడియోకి ముందు పెట్టిన వీడియోలో బ్రేకింగ్ న్యూస్ కవరేజ్ గా జెఫ్రీ ఎప్స్టీన్ కి సంబంధించిన ఈమెయిల్స్, మొత్తం 20,000 పేజీలకు మించిన ఈమెయిల్స్ house over site committee వాళ్ళు విడుదల చేసిన దాని గురించి ఒక బ్రేకింగ్ న్యూస్ లాగా పెట్టాను. డీటెయిల్స్ ఎక్కువగా వాటిలో డిస్కస్ చేయలేదు. దానికి వచ్చిన స్పందన మామూలుగా నేను ఇటీవల పెట్టిన వీడియోస్ కంటే కొంచెం తక్కువగా ఉంది. దాన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియదు. అంటే ఈ అంశం మీద ప్రజలకు ఇంట్రెస్ట్ లేదన్న కంక్లూషన్కి వచ్చాను. అది ఇంట్రెస్ట్ తక్కువ అన్న కంక్లూషన్ లేదనుకోలేదు, ఎందుకంటే there are good number of people who already watch. నా ఉద్దేశంలో ఈ అంశం ఎంత ప్రాముఖ్యతను చెందుకోబోతుందంటే ఊహించని పరిణామాలు జరగచ్చు. ఎగ్జాక్ట్లీ తెలియదు. నెక్స్ట్ కొన్ని వారాలలో విపరీతమైన పరిణామాలు జరగచ్చు. The most extreme possibility, Trump ని ఇంపీచ్ చేయొచ్చు. అంతకంటే ఎక్స్ట్రీమ్ మాట్లాడాలంటే అతనే రిజైన్ కూడా చేయొచ్చు అని అంత పర్యవసానాలు ఉన్నాయి ఈ వార్తలకి అని. అంటే నిన్న రియల్ టైం వార్తలు వస్తున్నప్పుడు అబ్జర్వ్ చేసుకుంటూ ఓరిని ఇది సామాన్యమైన వార్తలు కాదు అని చెప్పి అప్పుడే అర్థమైపోతుంది. కానీ ఓవర్ నైట్ ఆలోచించి చూసి కొంచెం నేను రెస్పెక్ట్ ఇచ్చే పరిశీలకులు వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకున్న తర్వాత వాళ్ళు కూడా నేను నాలాగానే ఆలోచిస్తున్నారు అనిపించినప్పుడు okay, this may have some legs. Once again Trump can weasel out of any trouble అండి. జనవరి 6 నుంచి బయటపడతాడని చెప్పి నేనైతే అనుకోలేదు. నేను అనుకున్నది ఒకటి, అది జరిగింది ఏంటంటే పెన్సిల్వేనియాలో అతని మీద హత్యా ప్రయత్నం జరిగినప్పుడు ఆ moment is going to win, అదొక్కటే జరిగింది నేను ట్రంప్ కు సంబంధించిన నా ఎక్స్పెక్టేషన్ లో. అది ఇన్ హీస్ ఫేవర్ జరిగింది. ఇప్పుడు ఎక్కువగా ఈమెయిల్ ద్వారా కమ్యూనికేట్ చేసే అలవాటు ఉన్న వాళ్ళు ఎక్కువగా ఈమెయిల్ ట్రైల్ వదులుతారు. ఒక 10 ఏళ్ల పాటు గంపెడు అవుతాయి అవన్నీ. వాటిని అన్నింటినీ విడుదల చేస్తే 20,000 కాదు, ఇప్పుడు నా వృత్తిపరంగా చేసిన నా పర్సనల్ అవన్నీ చేస్తే 20,000 కాదు, ఇంకెంత ఇంత ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుందండి. నేను పెద్ద పెద్ద డాక్యుమెంట్స్ కూడా అటాచ్ చేసి పెడతా ఉంటాను. So I would say more than that. ఈ 20,000 పేజీలలోనూ స్మోకింగ్ గన్ ఉంటుందంటే ఉండదు. అందులో కొన్నిట్లోనే స్మోకింగ్ గన్ లాంటిది ఏదో ఉంటుంది. సో అలాంటివన్నీ ఈ న్యూయార్క్ టైమ్స్ రిపోర్టర్లు అంటే వాళ్ళకి వృత్తిపరంగా వాళ్ళు చేయాల్సింది చేస్తున్నారు. ఇప్పుడు ఒక ఈమెయిల్ ఉందనుకోండి, ఆ ఈమెయిల్ ఏంటి, ఏ టైంలో వచ్చింది, దానికి నేపథ్యం ఏంటి, అప్పుడు ఏం జరుగుతుంది అన్న దాని గురించి ఒక్కొక్క ఈమెయిల్కి ఒక్కొక్క స్టోరీ లాగా తీసుకొచ్చారన్నమాట. ఇప్పుడు అవన్నీ కలిపి మనం వీడియోలో మాట్లాడుకోవటం కుదరదు, అందుకని చెప్పి సారాంశంలాగా చెప్తాను. ఇప్పుడు ఈ ఈమెయిల్స్ లో స్మోకింగ్ గన్ లాంటివి ఉన్నాయి ఏంటి అని చూస్తే వాటిల్లో జెఫ్రీ ఎప్స్టీన్ అనేది ట్రంప్ కి అంతా తెలుసు. దేని గురించి? ఇప్పుడు Jeffrey Epstein child sex trafficking ring ఒకటి నడిపాడు, దానికి సంబంధించిన విషయం ట్రంప్ కి అంతా తెలుసు అన్నాడు. అంతేకాకుండా ట్రంప్ ను హేళన చేస్తూ కొన్ని అభిప్రాయాలు వ్యక్తపరిచాడు, అవి బయటపడ్డాయి. జనవరి 2019లో తను పెట్టిన ఈమెయిల్లో అఫ్ కోర్స్ అమ్మాయిల గురించి ట్రంప్ కు తెలుసు, అందుకే గిలైన్ మ్యాక్స్వెల్ ని ఆపమని అడిగాడు అని ఎప్స్టీన్ స్పష్టంగా చెప్పాడు. ఏప్రిల్ 2011లో, అంటే ఇక్కడ అప్పుడు ఏం జరుగుతుందో చూడాలి. జెఫ్రీ ఎప్స్టీన్ మీద ఆరోపణలు బయటకు వస్తున్నాయి ఆ టైంలో. ఆ టైంలో గిలైన్ మ్యాక్స్వెల్ ఆవిడని ఆల్రెడీ ఇప్పుడు ఆవిడ జైల్లో ఉంది, క్లబ్ ఫెడ్ ఏదో ఉంది టెక్సాస్ లో. అక్కడ చాలా అంటే కొంచెం హై సెక్యూరిటీ ప్రిజన్ లో ఉన్నదాన్ని మినిమం సెక్యూరిటీ ప్రిజన్ కి తరలించాడు ట్రంప్, ఎందుకంటే అసమదీయురాలు కదా. ఆవిడికి రాసిన ఉత్తరంలో ఎప్స్టీన్ ఈమెయిల్లో ఎప్స్టీన్ అన్నాడు, ఇక్కడ అరవని కుక్క ట్రంప్ అని గుర్తించాలి. అప్పుడు ఏం జరుగుతుంది? ఏప్రిల్ 2011లో అతని మీద దర్యాప్తు జరుగుతుంది. కొన్ని కొన్ని వార్తలు వస్తున్నాయి, ఎవరో అన్నోన్ సోర్సెస్ ఇలా చెప్పారు, ఇలా చెప్పారు అన్నట్టుగా వస్తున్నాయి. ఎవరు ఆ వార్తలన్నింటిలో దీన్ని రెండు రకాలుగా అనుకోవచ్చు. ఇప్పుడు అరవని కుక్క అనేది రెఫరెన్స్ అంటే the dog that didn't bark అని రాశాడు. ఆ రెఫరెన్స్ వచ్చి షెర్లాక్ హోమ్స్ రెఫరెన్స్ అటండి, నాకు తెలియదు. ఏంటంటే షెర్లాక్ హోమ్స్ ఇన్వెస్టిగేట్ చేస్తున్నాడు ఒక క్రైమ్ ని, ఒక బర్గ్లరీని. ఆ బర్గ్లర్ వచ్చాడు ఇంట్లోకి, కుక్క మరగలేదు. ఎందుకు మరగదు కుక్క? తెలిసిన వాళ్ళు వస్తేనే కదా మరగదు. అది అక్కడ రెఫరెన్స్. సో ఇక్కడ Jeffrey Epstein reference the dog that didn't bark అనేది it is referring to somebody who's in on the child sex reference. అంటే ట్రంప్ పేరు ఎందుకు బయటకు రావట్లేదు అంటే ఒక రకంగా ఆలోచించుకోవచ్చు, ఇంకేమన్నా అర్థం ఉందేమో నాకు తెలియదు. నేను అనుకునేది ఏంటంటే ట్రంప్ పేరు బయటకు రావట్లేదు, ఇతన్ని విమర్శిస్తూ ఆర్టికల్స్ వస్తున్నాయి. వేరే సందర్భంలో ట్రంప్ అన్నాడు, జెఫ్రీ ఎప్స్టీన్ ని నేను నా క్లబ్ మెంబర్షిప్ నుంచి డిస్మిస్ చేసేసాను, అతనితో సంబంధాలు తెగతెంపులు చేసుకున్నాను 2005 ఆ ప్రాంతాల్లో అన్నట్టుగా చెప్పాడు అప్పుడు. సో ఇదంతా అప్పుడు ఆ నేపథ్యం గుర్తుపెట్టుకోవాలి. ఆ టైంలో రాసిన ఈమెయిల్ అనమాట. అరవని కుక్క అని ఏదన్నాడో అదే ఈమెయిల్లో ఫలానా అమ్మాయి, అంటే ఆవిడ పేరు రిటాక్ట్ చేశారు, ఇది ఈమెయిల్స్ రిలీజ్ చేసిన జెఫ్రీ ఎప్స్టీన్ ఎస్టేట్ వాళ్ళు. ఫలానా అమ్మాయి నా ఇంట్లో ఆయనతో గంటలు గడిపింది, ఆమె పేరు ఒక్కసారి కూడా ఎప్పుడూ రాలేదు. ఇక్కడ మొరగని కుక్క ట్రంప్ అన్నాడు, అతనితో గడిపిన అమ్మాయి పేరు ఇవి బయటికి రావట్లేదు అంటే తన ఇన్ఫరెన్స్ ఇక్కడ నేను అనుకున్నది ఏంటి అంటే ఈ వార్తలను లీక్ చేస్తున్నది ప్రెస్ కి ట్రంప్ అని చెప్పి తను భావించి ఉంటాడని నేను అనుకుంటున్నాను. I don't know, there may be a different explanation. August 2018లో ఒక ఈమెయిల్ పెట్టాడు. అందులో డొనాల్డ్ ట్రంప్ ఎంత మురికివాడో నాకు తెలుసు, I know how dirty he is. అంతేకాకుండా ఇప్పుడు న్యూయార్క్ లో ఉండే లాయర్స్ కాని వాళ్ళకి ఒక వార్నింగ్ లాగా చెప్పాడు అనమాట, మీకు మీ ఫిక్సర్ ఫ్లిప్ అయితే ఏం జరుగుతుందో తెలియదు, you have no idea what it means to have your fixer flip. Fixer అంటే ఏ రకంగానే అనుకోవచ్చు, ఇప్పుడు మీ సమస్యలను పరిష్కరించేవాడు అనుకోవచ్చు. ఇంకొక రకంగా ఇక్కడ another way you can think about fixer is అతనికి తార్చేవాడు అయి ఉండొచ్చు.
అతను నీ మీద ఫ్లిప్ అయితే you'll be in trouble అని చెప్పి ఒక వార్నింగ్ లాగా ఇది ఒక ఈమెయిల్ లో ఉంది. 2018లో లారెన్స్ సమ్మర్, ఇతను హార్వర్డ్ యూనివర్సిటీకి ప్రెసిడెంట్ గా పనిచేశాడు. క్లింటన్ హయాంలో ట్రెజరీ సెక్రటరీగా పనిచేశాడు. I don't like him, so అతని గురించి ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు ఈ వీడియోలో. అతనితో చెప్తూ అన్నాడు, Trump is a borderline insane person అన్నట్టుగా అన్నాడు. ట్రంప్ దాదాపు పిచ్చివాడు అని రాశాడు. నా అభిప్రాయం అది. 2017లో మాజీ వైట్ హౌస్ కౌన్సిల్ క్యాథీ రూమ్లర్ అనే ఆవిడ రాసింది, ట్రంప్ is so gross అని. దానికి సమాధానంగా "Worse in real life and up close" అన్నాడు. అంటే దగ్గరగా నిజ జీవితంలో ఇంకా దారుణమైన వాడు ట్రంప్ అని చెప్పి జెఫ్రీ ఎప్స్టీన్ ఆవిడకి ఇచ్చాడు సమాధానం. 2018లో సుల్తాన్ బిన్ సులేయంలో సులేయం ఒక ప్రశ్న అడిగాడు తన్ని. ఇది ట్రంప్ ఎవరికి క్లోజ్ అన్న విషయం ఏదో అడిగాడు. డొనాల్డ్ ట్రంప్ ఎవరికి క్లోజ్ కాదు, ఎవరికి సన్నిహితుడు కాదు, అతను చాలా మందితో మాట్లాడతాడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క విషయం చెప్తాడని చెప్పి అతనికి సమాధానంలో రాశాడు జెఫ్రీ ఎప్స్టీన్. 2017 మే చివరిలో, అంటే అప్పుడు ట్రంప్ అధికారంలోకి వచ్చేసి 5 నెలలు దాటింది ఫస్ట్ టైం, ట్రంప్ గురించి ఎలా అన్నాడు, మీ ప్రపంచానికి అతను నిజంగా ఎంత మూర్ఖుడో అర్థం కాదు, చెడు ఫలితాలకు అతను తన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరిని నిందిస్తాడు. Your world doesn't understand how dumb he is. He will blame everyone around him for bad results. ఇంతకుముందు ఒకటి రెండు వీడియోల్లో జెఫ్రీ ఎప్స్టీన్ కి సంబంధించి మాట్లాడాను. అందులో మైకల్ వోల్ఫ్ అనే ఒక ఆథర్ గురించి చెప్పాను. I do not have good respect for him, but I don't think he is like congenital liar. Sleazy అనిపిస్తాడు కానీ I don't think he lies through his teeth like Trump. Michael Wolff కి జెఫ్రీ ఎప్స్టీన్ కి క్లోజ్ ఫ్రెండ్షిప్ ఉంది. ఆ మైకల్ వోల్ఫ్ తన బయోగ్రఫీ రాయవలసిందిగా అడిగాడు జెఫ్రీ ఎప్స్టీన్. మైకల్ వోల్ఫ్ చెప్పేది ఏంటంటే, "I didn't feel like writing it." ఏదో స్లీజ్ ఫ్యాక్టర్ ఏదో ఉన్నట్టుంది. కానీ వాళ్ళిద్దరూ చాలా క్లోజ్ గా కమ్యూనికేషన్ లో ఉన్నారు వాళ్ళు. యాక్చువల్ గా జెఫ్రీ ఎప్స్టీన్ చనిపోవడానికి ముందు రోజు ఇతనితో ఈమెయిల్ చేశాడు. So that's how close they were. 2015 December లో ట్రంప్ ప్రాముఖ్యత బాగా పెరిగింది ఎన్నికలలో. He's coming up in polls. Iowa caucusing అంతవరకు నడవలేదు. ఆ టైంలో మీడియా వాళ్ళు ట్రంప్ ని విపరీతంగా అడుగుతున్నారు, ఒకవేళ ఎప్స్టీన్ గురించి అడిగితే అతనికి ఏం సమాధానం చెప్పమంటావు అని చెప్పి ఎప్స్టీన్ మైకల్ వోల్ఫ్ ని సలహా అడిగాడు. ఆయనకి ఒక సమాధానం తయారు చేయగలవా అని అడిగాడు. ఈ ఈమెయిల్స్ లో ఉంది అది. వోల్ఫ్ ఇచ్చిన సమాధానం ఏంటంటే, "Let him hang himself" అన్నాడు. తను తను ఉరితీసుకొని అన్నాడు. అంటే మెటఫోరికల్ గా, నిజంగా కాదు. లేకపోతే నువ్వే ట్రంప్ ను బెయిల్ చేసేస్తే అతన్ని కాపాడిన వాడు అవుతావు, అప్పుడు నీకు రుణపడి ఉంటాడు. అంటే ముందేం చెప్పాడు?
ఇరికించమన్నాడు. అంటే let him hang himself అనే దానికి ఒక రకంగా ఆలోచిస్తే ఇరికించేసేయి అన్నట్టుగా ఉంది. ఆ తర్వాత లేదు, అతన్ని బెయిల్అవుట్ చేసావనుకో నీకు రుణపడి ఉంటాడు అప్పుడు, అంటే దాని అర్థం ఏంటి, నువ్వు బ్లాక్మెయిల్ చేయొచ్చనే కదా. సో అందుకని ఈ మైకల్ వోల్ఫ్ అంటే నాకు అంత సదభిప్రాయం లేదు, స్లీజీ క్యారెక్టర్. ఆ టైంలో ట్రంప్ ఎప్స్టీన్ సంబంధాలు కొంచెం బయటకు వస్తున్నాయో ఏదో, నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు ఏం జరుగుతుంది ఆ టైంలో. ఈ ఈమెయిల్స్ లో ఆ నేపథ్యం ముఖ్యమండి, అప్పుడు ఏం జరుగుతుందో చూడాలి. 2016 మార్చిలో అప్పటికి క్యాంపెయిన్ చాలా ఉధృతంగా ఉంది, ప్రైమరీ ఇంకా నడుస్తుంది, కొన్ని ప్రైమరీలు గెలిచేశాడు Trump already. I think South Carolina అయిపోయింది, ఇంకేమైనా, but he is the front runner at that time. ఆ టైంలో ట్రంప్ ఎప్స్టీన్ సంబంధాలకు సంబంధించిన వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు ఎప్స్టీన్ తన సమస్యల నుంచి పాత్రికేయుల దృష్టి మళ్లించాలి అంటే ట్రంప్ కి వ్యతిరేకంగా మాట్లాడు అని సలహా ఇచ్చాడు మైకల్ వోల్ఫ్. అంటే ఇప్పుడు ట్రంప్ కి వ్యతిరేకంగా మాట్లాడితే నీకు రాజకీయ కరెన్సీ వస్తుంది అని, అంటే రెలవెన్స్ వస్తుంది, రాజకీయంగా నీకు ఒక భరోసా వస్తుంది అని మైకల్ వోల్ఫ్ ఇంకోటి కూడా ప్రతిపాదించాడు. ఏంటి, you can end Trump now అన్నాడు. ఇది మార్చి 2016లో. ఇంకొక ఈమెయిల్లో జెఫ్రీ ఎప్స్టీన్ అన్నాడు మైకల్ వోల్ఫ్ తో, I am meticulous about documentation and backup. Once again, I am meticulous about documentation and backup. ఈ వాక్యాన్ని ఎప్స్టీన్ ఫైల్స్ తో ముడిపెట్టి ఆలోచించండి, ఎంత ఇంపార్టెన్స్ ఉందో ఈ జెఫ్రీ ఎప్స్టీన్ ఫైల్స్. అంటే అందరి చరిత్రలు రాసి పెట్టాడు, ట్రంప్ చరిత్ర జెఫ్రీ ఎప్స్టీన్ రాసి పెట్టాడు, అందుకే అవి విడుదల చేయట్లేదు. ఇంకొక మోస్ట్ టెల్లింగ్ ఈమెయిల్ ఏంటంటే Jeffrey Epstein on Donald Trump, he feels alone and is nuts. He feels alone and is nuts. I told everyone from day one, evil beyond belief, evil beyond belief, says an evil person himself who raped kids, small kids, he raped them. That guy thinks Trump is evil. You cannot say Jeffrey Epstein must be lying because he's doing this in a private conversation. Mad, and most thought I was speaking metaphorically. It's obvious he could crack. It's obvious he could crack. Stormy Daniels, lies after lies after lies. ఇది అన్నది ఒక child rapist, convicted criminal who killed himself in the prison. An evil person, even an evil person, in a moment of candor, in a private email, he said more evil things about Trump.
హళా ట్రంప్ తొత్తులారా, మాగా మూర్ఖులారా, ట్రంప్ ఓటర్లారా, what have you brought to us? Okay, దీని తర్వాత ఏమైంది? ఈ అన్ని వచ్చిన తర్వాత వైట్ హౌస్ స్పోక్స్ ఉమన్ ఉంది కదా, క్యారోలైన్ లయట్, ఆవిడ అడిగారు, తీవ్రంగా ఖండించింది యాజ్ యూజువల్, ట్రంప్ ఏ తప్పు చేయలేదు. ఆ ఈమెయిల్స్ లో పేరు రిడాక్ట్ చేశారు ఒక బాధితురాలని, అంటే ఒక విక్టిమ్ ని. ఆవిడ వర్జీనియా జ్యూఫ్రే అని కొందరు రిపబ్లికన్స్ కావాలనే ఎక్కేసి చెప్పారు. అది వర్జీనియా జూఫ్రే కాదో తెలియదు ఇంతవరకు ఎవరికి. కానీ వర్జీనియా జూఫ్రే ట్రంప్ కి సంబంధించి ఏమీ చెడ్డగా మాట్లాడలేదు. క్యారోలైన్ లెవిట్ అంటది ఆవిడేమి ట్రంప్ గురించి చెడ్డగా మాట్లాడలేదని. ఓ అమ్మ. Anyway, so that is how they are protecting him by saying she didn't say anything bad about Trump and therefore he must be good. Trump club నుంచి పంపేశామని చెప్పి తెగ బాకాలు కొడుతున్నాడు. 2005లోనే జెఫ్రీ ఎప్స్టీన్ ని ట్రంప్ క్లబ్ లో నుంచి పంపించేశాను అని చెప్పి చెప్పుకుంటున్నాడు కదా. అదే అతగాడి తొత్తులు మాగా మూర్ఖులు చెప్తున్నారు ఏమని, ట్రంప్ ఇతగాడు ఎలాంటి వాడో తెలిసింది, అందుకని అతన్ని బహిష్కరించాడు క్లబ్ నుంచి అని. ఈ ఈమెయిల్స్ లో బయటపడింది ఏంటి అంటే, జెఫ్రీ ఎప్స్టీన్ చెప్పాడు నేను ఆ క్లబ్ లో ఎప్పుడూ మెంబర్ని కాదు అని చెప్పి స్పష్టంగా చెప్పాడు. అంటే జెఫ్రీ ఎప్స్టీన్ కి ట్రంప్ ఇలా బహిరంగంగా చెప్తుంటే ఎక్కడో కాలింది, అందుకని చెప్పి దానికి స్పందించాడు, ఈమెయిల్స్ లో చెప్పాడు, పబ్లిక్ గా ఇచ్చినట్లు లేడు ఎక్కడ స్టేట్మెంట్స్. 2019లో తన ట్యాక్స్ రిలీజ్ ఏదో చేశాడు, అంటే తన ఆర్థిక పరిస్థితి రిలీజ్ చేయాలి, 2020 ఎన్నికలకు ముందు చేయాలి కదా, అది చేశాడు. దానికి ఎప్స్టీన్ సలహాదారుడు ఒకతను Richard Kahn Trump federal financial disclosure form చూసి 100 పేజీల అర్థం లేని విషయం, అంటే 100 pages of non sense అని చెప్పి దాని గురించి చెప్పాడు. వాటి గురించి సంబంధించిన ఈమెయిల్ ఎక్స్చేంజెస్ లో అసలు మారాలాగా మీద తీసుకున్న లోన్ సంగతి చూడు అని చెప్పి దాన్ని పాయింట్అవుట్ చేసి చెప్పాడు. రష్యాకు ఒక సలహా ఇచ్చాడు ఎప్స్టీన్ ఇందులో, ట్రంప్ ను అర్థం చేసుకోవడానికి రష్యా విదేశాంగ మంత్రి లావ్రోవ్ నాతో మాట్లాడితే సమాచారం తెలుసుకోవచ్చు అని చెప్పి తనకు తెలిసిన వాడి ద్వారా సమాచారం పంపించాడు. Epstein suggested to European official Jagland అతని పేరు, that he recommend to Putin that Lavrov can get insight on talking to me. అంటే నువ్వు వెళ్ళి పుటిన్తో మాట్లాడు, Lavrov can talk to me and I will tell you some things about Trump అని చెప్పి ఇంకొక ఈమెయిల్లో. ఇక కాంగ్రెస్ లో ఏమవుతుంది, ఇది చాలా ముఖ్యమైనది, what happens next అన్న దాని గురించి. నిన్న అడెలిటా గ్రిహాల్వా పదవీ స్వీకార ప్రమాణం చేసింది.
చేసిన వెంటనే డిశ్చార్జ్ పిటిషన్ మీద సంతకం పెట్టింది. నిన్న ఉదయం వైట్ హౌస్ లో సిచ్యువేషన్ రూమ్ లో, సిచ్యువేషన్ రూమ్ అనేది చాలా heavy tightly control secure room. ఇప్పుడు మీరు వైట్ హౌస్ లోకి వెళ్తే మీరు ఫోన్లు, I think they will ask you to leave them. Yeah, we remember we have to leave them at the front, west wing వెళ్ళినప్పుడు. సో టిపికల్ గా వైట్ హౌస్ లో కొన్ని ప్రదేశాల్లో సెల్ ఫోన్స్ తీసుకెళ్ళనిస్తారు, కొన్ని చోట్ల తీసుకెళ్ళనిరు. సిచ్యువేషన్ రూమ్ లో it's like very tight. Remember, situation room is where Obama, Hillary Clinton, Vice President Biden వీళ్ళందరూ కూర్చుని they saw the execution of Osama bin Laden. That is what situation room. అక్కడికి పిలిచాడు Attorney General Pam Bondi, FBI Director Kash Patel, Congress woman Lauren Boebert, ఇంకా కొందరు టాప్ డిఓజే అఫీషియల్స్ వాళ్ళంతా అక్కడ ఉన్నారు. ఎందుకు ఈ లోరన్ బోబర్ట్ డిశ్చార్జ్ పిటిషన్ మీద సంతకం విరమించుకోమని చెప్పడానికి? Lauren Boebert, I mean, she is a bumbling fool, idiot and all kinds of things. She is extreme MAGA. తను దీని మీద సంతకం చేసినందుకే అభినందించవచ్చు. ఇంకా అభినందించేది నీ ఇష్టం వచ్చింది చేసుకోపో అన్నట్టుగా బయటకు రాగానే "I thank the president for having this meeting and I'm committed to transparency" అని ఒక ట్వీట్ చేసింది. Exactly the same time Adelita Grijalva పదవి స్వీకార ప్రమాణం చేసిన టైం. కానీ తన సంతకాన్ని విరమించుకోలేదు. అంటే డొనాల్డ్ ట్రంప్ కి మిడిల్ ఫింగర్ చూపించింది మూర్ఖురాలైన, మాగా మూర్ఖురాలైన లోరన్ బోబర్ట్ అనే కాంగ్రెస్ ఉమెన్. ఈవిడ గారే పబ్లిక్ గా థియేటర్లో తన బాయ్ ఫ్రెండ్ తో గ్రోపింగ్ చేయించుకుంది. So this is the character of her. That is not insignificant. అంటే అది విస్మరించవలసిన డీటెయిల్ కాదు. అలాంటి వాళ్లే సంతకం విరమించుకోవడానికి ఒప్పుకోవటం లేదు. 218 ఓట్లు కావాలి, 218 ఓట్లు వచ్చాయి డిశ్చార్జ్ పిటిషన్ కి. వచ్చే వారం ఈ ఎప్స్టీన్ ఫైల్స్ విడుదల చేయడం మీద ఓటు పెడతానని స్పీకర్ జాన్సన్ చెప్పాడు. ఆ ఓటు గాని జరిగితే డ్యామ్ బద్దలవుతుంది. 100 మందికి దాకా రిపబ్లికన్సే ఆ ఫైల్స్ విడుదల చేయవలసిందిగా ఓటు చేస్తారు అన్న రిపోర్ట్లు వస్తున్నాయి పొలిటికో. ఇప్పుడు అంత మెజారిటీతో కాంగ్రెస్ లో, అంటే హౌస్ లో బిల్ పాస్ అయితే సెనెట్ లో ఎక్కువ రావాల్సింది మూడో నాలుగో వస్తే సరిపోతాయి. ఆల్రెడీ మూడు నాలుగు ఉన్నాయి. కానీ సెనెట్ లో కూడా సింపుల్ మెజారిటీ కాకుండా పెద్ద మెజారిటీతోనే రావచ్చు. యా, అనొచ్చు, ప్రెసిడెంట్ సంతకం చేస్తాడా, ఒప్పుకుంటాడా ఈ ఫైల్స్ విడుదల చేయడానికి? చేయకపోవచ్చు. కానీ హౌస్ లో 100 ఓట్లు రిపబ్లికన్స్ ఓటు చేస్తే, అంటే అది 2/3 మెజారిటీతో ప్రెసిడెంట్ వీటోని ఓవర్ టర్న్ చేయవచ్చు.
మరి 2/3 ఓట్ సెనెట్లో అంటే 67 ఓట్లు రావాలి. అక్కడ వస్తాయా? నాకు తెలియదు, సందేహమే రావటానికి. కానీ అంతవరకు వెళ్ళింది అంటే ఆ దుమారం ఇంత అంతా కాదు. అందుకనే చెప్తున్నాను, వచ్చే 2 వారాల్లో విపరీతమైన పరిణామాలు జరగబోతున్నాయి. ఈ ఎప్స్టీన్ ఫైల్స్ అంత సామాన్యమైనది కాదు. 1000 గొడ్లను తిన్న రాబందు ఒక వేటుతో చచ్చింది అంటారు. ఇది ఒక్క వేటు కాదు. ఈ రాబందు 1,00,000 గొడ్లను తింది. చాలా వేట్లు పడ్డాయి, అన్నీ తప్పించుకుంది. ఈ వేటు తేడాగా ఉంది. చూస్తూ ఉండండి, వేచి చూడండి, ఇది ఎక్కడికో వెళుతుందండి. నమస్తే అండి.